కృష్ణుడు శివుడితో ఎందుకు యుద్ధం చేశాడో తెలుసా? బలిచక్రవర్తి పెద్ద కొడుకు అయిన బాణాసురుడు శివుడికి పరమ భక్తుడు. ఒకసారి శివుడు బాణాసురుడు రాజ్యానికి ఎప్పుడు ఆపద వచ్చినా సరే సంరక్షణగా నిలుస్తా అని మాట ఇస్తాడు. అయితే కృష్ణుడి మనవడు అనిరుద్ధుడు, బాణాసురు కూతురు ఉష ఇళ్లలో చెప్పకుండా పెళ్లి చేసుకుంటారు. ఈ విషయం బాణాసురుడికి తెలిసి అనిరుద్ధుడిని చెరసాల్లో బంధిస్తాడు. నాలుగు నెలలైనా సరే అనిరుద్ధుడు ఇంటికి రాకపోవడంతో నారదుడి ద్వారా విషయం తెలుసుకున్న కృష్ణుడు పన్నెండు అక్షాహుల సైన్యాన్ని వెంట పెట్టుకొని బాణాసుర రాజ్యం మీదకి యుద్ధానికి వెళతాడు. బాణాసురుడు కూడా తన సైన్యంతో ఎదిరిస్తాడు. అయితే మాట ఇచ్చాడు కాబట్టి శివుడు వచ్చి బాణాసురుడి వైపు నిలుస్తాడు. దాంతో కృష్ణుడు శివుడితో యుద్ధం చేస్తాడు. చాలా పెద్ద యుద్ధం జరిగిన తర్వాత కృష్ణుడి సైన్యం ఓడిపోతూ ఉంటుంది. అప్పుడు కృష్ణుడు విష్ణు జ్వరాస్త్రాన్ని వదులుతాడు. దానికి శివుడు శివ జ్వరాస్త్రాన్ని వదులుతాడు. దాంతో ఇక కృష్ణుడు ఓడిపోవడం తథ్యం అని తెలుసుకున్న కృష్ణుడు శివుడి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతాడు. దాంతో శివుడు.